హాయ్ అండి, నేనైతే బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నానండి. చాలా సింపుల్గా స్టార్ నెక్ అయితే పెట్టుకున్నానండి. చూడండి, స్టార్ నెక్ పెట్టాను అనమాట. ఇక ఫ్రంట్ ఫ్రంట్ రౌండ్ నెక్ ఇచ్చేసాను. మొత్తం బ్లౌజ్ అంతా అటాచ్ చేసేసాను. ఇప్పుడు వీటికి ఓన్లీ hands అయితే వేసుకోవాలండి. hands బుట్ట hands పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఆ బుట్ట hands ఎట్లా ఏంటి అనేది వీడియోలో చూసేద్దాం రండి.1st టైం బుట్ట hands పెడుతున్నానండి. ఇప్పటి వరకు నేనైతే ఇప్పుడు బుట్ట hands అనేవి స్టిచ్ చేసుకోలేదు, ఇప్పుడే బుట్ట hands పెడుతున్నానండి. చెప్పాను కదండి, నేను ఈ మధ్య కొంచెం కొంచెంగా నేర్చుకుంటున్నాను. అంత ప్రొఫెషనల్ అయితే కాదండి, కానీ ఇట్లా మనకి మనం కుట్టుకునే కొద్దీ కూడా చాలా ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. దానివల్ల ఏంటంటే మంచి మంచిగా కొత్త కొత్త మోడల్స్ అయ్యి కుట్టుకోవాలనిపిస్తుంది. అట్లాగే నేను కూడా ఈరోజు బుట్ట hands అయితే ట్రై చేస్తున్నానండి. ఇప్పుడు చాలామంది అందరూ కూడా బుట్ట హ్యాండ్సే తొడుగుతున్నారు కదా, అందుకని నేను ఈ బ్లౌజ్కి బుట్ట hands అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. కటింగ్ అయితే చేసేసానండి. నేను కటింగ్ అయితే మీకు వీడియో అయితే తీయలేదనమాట. ఇది ఒకవేళ వర్కౌట్ అయితే నెక్స్ట్ వీడియోలో నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడా క్లియర్గా అయితే అప్లోడ్ చేస్తానండి. ప్రస్తుతానికి ఈరోజైతే నేను ట్రై చేస్తున్నాను. ఓన్లీ ట్రై మాత్రమేనండి. ఎట్లా వస్తుంది ఏంటనేది వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మెయిన్ క్లాత్కి మనకి లైనింగ్ క్లాత్ అనేది ఆపోజిట్లో వేసేసుకోవాలండి. అంటే మనకి ఒరిజినల్ పైకి ఉండాలి, లైనింగ్ లోపల టచ్ చేసుకోవాలి కదా. అట్లా నేను పిన్నులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా నేను పిన్నులు పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేసుకోవాలండి. 1st టైం మనం ఏదన్నా ట్రై చేస్తున్నప్పుడు అది కుట్టడానికి కూడా మనకి చాలా టెన్షన్గా ఉంటుందండి. ఎందుకంటే ఇది వస్తుందో రాదో, ఇది వర్కౌట్ అవుతుందో లేదో అని కొంచెం భయం భయంతో కుడతామండి. దానివల్ల కూడా మనకి ఎక్కువ హెవీ టెన్షన్ అనేది వచ్చేస్తుందండి. అలా టెన్షన్గానే స్టార్ట్ చేశాను. ఎందుకంటే నేను ఇప్పటివరకు ఎప్పుడు కూడా బుట్ట hands అనేవి పెట్టలేదన్నమాట. కుచ్చులు పెట్టడం అనేది రావడం కూడా చాలా ఈజీగానే వస్తుంది. కానీ ఏంటంటే మంది మనం కుట్టుకోవడానికి కూడా చాలా టెన్షన్గా ఉంటుందండి. అదేంటో కానీ ఇది వస్తుందా రాదా అని చాలా టెన్షన్గా అయితే కుడుతున్నానండి. మొత్తానికి స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం ధైర్యం చేయాల్సిందే. ఎందుకంటే బయట వాళ్ళదైతే కాదు కదా, ఇది నాకు నాకే నాదే కాబట్టి నేను కొంచెం డేర్ చేసి కుట్టేసుకుంటున్నాను. ఇలా లైనింగ్ అయితే అటాచ్ చేసేసుకోవాలండి.
ఇలా లైనింగ్ అటాచ్ చేసేసాక ఇప్పుడు దీన్ని చూడండి చక్కగా స్టిచ్చింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు దీని చుట్టూ ఉన్న వేస్ట్ క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. స్టార్టింగ్ బ్లౌజులు కుట్టేటప్పుడు మనకి చాలా టెన్షన్గా ఉంటుంది, ఇది మన వల్ల అవుతుందో అవదో, కుట్టగలమో లేదో అనే టెన్షన్ కూడా ఎక్కువగానే ఉంటుందండి. మన వల్ల అవుతుంది ఏంట్లే అని కూడా అనిపిస్తుంది. కానీ మనం పట్టు వదలకుండా దాన్ని నేర్చుకోవాలి అన్న పట్టుదల మనలో ఉంటే మాత్రం కంపల్సరీ వస్తుందండి. అందుకు నేనే ఉదాహరణ అనమాట. ఎందుకంటే అసలు నేను ఎక్కడా టైలరింగ్ నేర్చుకోలేదు, నమ్మండి నమ్మకపోండి, నేను అసలు ఎక్కడా టైలరింగ్ నేర్చుకోలేదు. కానీ నా బ్లౌజెస్ నేనే కుట్టుకోవాలన్న తపన తాపత్రయం ఎక్కువ ఉండేది. ఫస్ట్లో అయితే నేను ఏం చేసేదాన్నంటే, వాళ్ళు వీళ్ళు పెట్టే పెట్టుబడి ముక్కలు ఉంటాయి కదండి, ఓన్లీ టూ బై టూ ముక్కలు అని చెప్పి అంటారు, అవి ఎక్కువగా బ్లౌజెస్కి ఉపయోగించాను అనమాట. చాలా బ్లౌజులు చాలా బ్లౌజులు అంటే చాలా బ్లౌజులు కుట్టేదాన్నండి. ఏదేమైనా సరే పర్ఫెక్ట్గా రావాలి అని ఒక పట్టుదల అనమాట. అది ఏమవుతుందంటే నాకు ఫస్ట్లో స్టిచ్చింగ్ కూడా సరిగ్గా వచ్చేది కదండి. అలా అలా వంకర వంకరగా ఎట్లాగా అట్లాగా మొత్తం నేను ఒక టెన్ బ్లౌజెస్ అన్న అలా పాడు చేసి ఉంటానండి. ఆ తర్వాత నాకు స్టిచ్చింగ్ లైన్ ఎలాగనేది అమ్మ చెప్తూ ఉండేదనమాట. అది మనకి ఒకే లెవెల్లో రావడానికి కూడా ఇట్లా పాదం వరుస పెట్టాలి అలాగా ఇలాగంటూ అమ్మ చెప్పేదండి. అలాగే ఫాలో అయ్యేదాన్ని. అలా నెమ్మది నెమ్మదిగా ఇప్పుడు నా బ్లౌజెస్ నేనే కుట్టుకుంటుంటే నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. ఇలా బుట్ట hands కుచ్చులు పెట్టాలి. ఈ కుచ్చులు పెట్టడానికి కూడా నేను చాలా ట్రై చేసేదాన్ని అండి. ఎందుకంటే ఇవి పెట్టడం కూడా చాలా కష్టంగానే అనిపిస్తుందండి. ఒకసారి అలవాటు అయిందంటే మనకి ఇవి కూడా చాలా ఈజీగా అనిపిస్తుందండి, ఇట్లే పెట్టేసినట్టు అనిపిస్తుంది. వర్క్ అనేది చేతిలో ఉంటే మనకు అది చాలా ఈజీగా అనిపిస్తుంది. నేర్చుకునే ముందైతే అది చాలా పెద్దదానిలాగా అనిపిస్తుంది, నేర్చుకున్నాక అది మన ముందు ఎంతో చిన్నదానిలా కనిపిస్తుంది. నిజంగా ఏదైనా అంతేనండి, బ్లౌజ్ అనే కాదు ఏ వర్క్ అయినా కూడా అంతే కదా. మన చేతిలో వర్క్ ఉన్నప్పుడు అది ఒక మనకి చాలా తేలికగా అనిపిస్తుంది. ఆ వర్క్ అనేది ఈజీగా ఐదు నిమిషాల్లో చేస్తాం. అదే నేర్చుకునేటప్పుడు ఈ ఐదు నిమిషాల్లో చేసే పనినే మనం ఒక వన్ అవర్ అయినా కూడా దానికోసం చాలా కష్టపడతాం. నాకు ఆ ఫీలింగే వస్తుందండి. మొత్తానికి ఏదేమైనా సరే నేను స్టిచ్ చేసుకోవాలి అనుకున్నాను, బ్లౌజెస్ అయితే పట్టుదలగా నేర్చుకున్నాను. ఇప్పుడు మోడల్స్ వేసుకోవడానికి కూడా మనకేంటంటే వర్క్ అనేది ఆటోమేటిక్గా అలవాటు అయిపోయింది కదా. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలి, దీన్ని ఎటు ఎటువైపు అనే మెలకులన్నీ మనకు వచ్చేసినప్పుడు ఏమవుతుందంటే మోడల్ వేయడం కూడా ఈజీ అయిపోతుందండి. అలాగే నేను ఈ మధ్య కొంచెం చిన్న చిన్న మోడల్స్ కూడా వేస్తున్నాను. మొన్న మా అమ్మాయికి అయితే ఒక మంచి మోడల్ బ్లౌజ్ కుట్టాను, బాగానే వర్కౌట్ అయింది. కానీ పైపిన్ను అవి ఇవి వేయలేదనమాట. నార్మల్గా వస్తుందో లేదో అని అది కూడా ట్రై చేసి వేసేసాను. అప్పటికప్పుడు టైం లేక వేసేసానండి, అందుకని నేను అది వీడియో అయితే తీయలేదు. ఇలాగా కుచ్చులు పెట్టేశాక దీనికి ఆపోజిట్లో పైపిన్ వేస్తాను. పైపిన్ అంటే కొంచెం లావుగా వేస్తామండి, ఎందుకంటే బుట్ట చేతి కదా, అక్కడ కనిపించాలనేటప్పటికి థ్రెడ్ పైపిన్ కాకుండా కొంచెం బండగా కనిపించేలాగా పైపిన్ ఆపోజిట్లో తీసుకున్నానండి. పింక్ కలరు శారీ అంతా పింక్ ఉంది కాబట్టి ఈ బ్లౌజ్కి నేను పింక్ పైపిన్ అయితే చూజ్ చేసుకున్నానండి. నాకు ఫస్ట్లో ఈ పైపిన్ వేయడం కూడా వచ్చేది కాదండి, చాలాగా కష్టపడ్డానండి. దీనికి కూడా ఎన్నో రకాలు ట్రై చేశాను అనమాట. థ్రెడ్ పైపిన్ వేయడానికైతే ఆ స్టవ్ వంకర్లు వచ్చేది. ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఈ విధంగా వేస్తే ఎట్లా ఉంటుంది, ఈ విధంగా వేస్తే ఎట్లా ఉంటుంది, ఈ విధంగా వేస్తే ఎట్లా ఉంటుందని అన్ని రకాలు ప్రయత్నం చేయగా లాస్ట్కి ఒకటి బాగా వర్కౌట్ అయిందండి. నేను ఇంకా అదే ఫాలో అవుతున్నాను అనమాట. అలా వేసి వేయడం వల్ల నాకు కూడా బ్లౌజెస్ నీట్గా ఆనుతున్నాయేమో అనిపిస్తుంది. మన బ్లౌజ్ మనం కుట్టుకోవడంలో మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది, కాకపోతే మనం బయట కుట్టించేంత నీట్గా ఉండకపోవచ్చు. ఎందుకంటే మన దగ్గర ఉన్నది నార్మల్ మిషన్, వాళ్ళ దగ్గర ఉన్నవి కొంచెం హై క్వాలిటీ మిషన్లు, ప్లస్ వాళ్ళ దగ్గర వర్క్ ఉంటుంది. అందుకని అక్కడ అన్నంత నీట్గా మనకు బ్లౌజ్ ఆనకపోవచ్చు కానండి, మనకైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. వందలు పెట్టి కుట్టించినా కూడా నాకైతే బ్లౌజులు అంత సెట్ అవేవి కాదండి. ఒకలా చిరాగ్గా అనిపించేది, ఫ్రంట్ కుదరకపోవడం, మనం ఇలా పెట్టమంటే బ్యాక్ డీప్గా పెట్టడం, ఇట్లా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే నేను చాలా ఫేస్ చేశాను. ఆ పట్టుదలతోనే నేను నిజంగాను బ్లౌజెస్ నేర్చుకోవాలి అనుకున్నానండి, నేర్చుకున్నానండి. నేను ఆన్లైన్లో యూట్యూబ్లో అవి ఇవి చూసే నేర్చుకున్నానండి, నేను ఇంకెక్కడా నేర్చుకోలేదు. కాకపోతే మన మైండ్ అనేది దాని మీద ఉండాలి, ఇది ఇట్లా చెయ్యాలి, ఇది ఇలా చెందాలి అని మనకి మన థాట్ అంతా కూడా ఆ బ్లౌజ్ని ఎట్లా కుట్టాలి అని మనకున్నప్పుడు కంపల్సరీ సాధించగలం అని నేనైతే అనుకుంటున్నాను. నేను ఆ విధంగానే నేర్చుకున్నాను. ఈరోజు నా బ్లౌజులు నేనే కుట్టుకుంటున్నానంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే అది మనకి ఎక్కడ కుదరలేదు అనేది కూడా నెక్స్ట్ బ్లౌజ్కి మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఆహా, ఇక్కడ ఈ విధంగా కుట్టుకుంటే మనకి ఈ విధంగా సెట్ అవుతుందేమో, ఇక్కడే పొరపాటు ఉండి ఉంటుంది, దీన్ని ఈ విధంగా సరి చేసుకుంటే మనకి సెట్ అవుతుందేమో. అలా కూడా మనకి మన బ్లౌజెస్ మనం కుట్టుకోవడం వల్ల కూడా చాలా విషయాలు తెలుస్తాయండి.
చూడండి, ఈ విధంగా ఫ్రంట్ బుట్టకి పైపింగ్ అయితే వేసేసానండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఈ ఈ ఫ్రంట్ని బ్యాక్ సైడ్ ఉంది కదా, ఈ కుచ్చులు ఆపోజిట్లో పెట్టుకుని ఆపోజిట్లో వెనక వైపు కూడా కుచ్చులు పెట్టుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే డైరెక్ట్గా హ్యాండ్ని బ్లౌజ్కి అటాచ్ చేసేటప్పుడే ఈ కుచ్చులు అనేవి పెట్టుకుంటారండి, ఈ ఫిల్స్ అనేవి. అలా కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. మా కొత్త కొత్తగా నేర్చుకుంటున్నప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఈ విధంగా పెట్టేసుకుని దీన్ని డైరెక్ట్గా మనం బ్లౌజ్కి అటాచ్ చేసినప్పుడు కూడా చాలా బాగా కుదురుతుందండి. చూడండి, బుట్ట హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. ఎంత బాగా కుదిరిందో చూడండి, ఎంత క్యూట్గా అనిపించిందో నాకైతే. అసలు వస్తుందో రాదని చాలా టెన్షన్ పడ్డాను, కానీ చాలా మంచిగా కుదిరిందండి. హ్యాండ్ కూడా చూడడానికి లుక్ చాలా బాగుందన్నమాట. ఇప్పుడు దీన్ని డైరెక్ట్ బ్లౌజ్కి అయితే అటాచ్ చేసేసుకోవచ్చండి. చూడండి, రెండు hands కూడా స్టిచ్ చేసేసుకున్నానండి. వీటిని డైరెక్ట్గా ఇప్పుడు బ్లౌజ్కి అటాచ్ చేసేసుకోవడమేనండి. నాలా టైలరింగ్ నేర్చుకోవాలి, నేర్చుకుందామంటే ధైర్యం సరిపోవటం లేదు, మన వల్ల కాదేమో అని భయపడే వాళ్ళకి నేనైతే ఒకటే సలహా అండి. ఎందుకంటే ట్రై చేయండి ఫస్ట్ అయితే కంపల్సరీ వస్తుందండి. ట్రై చేస్తే ఎందుకు రాదు, వస్తుంది. ఒకటి పోతుంది, రెండు పోతుంది, మూడవది అయితే కంపల్సరీ వస్తుంది కదండి. అందుకే ట్రై చేయండి. ఫస్ట్ ఏంటంటే మనకి మిషన్ అనేది ఎట్లా రన్ చేయాలనేది ఒకటి వచ్చిండి ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే మనకి అది కుట్టాలి, నేర్చుకోవాలి అనే తపన మనలో ఉండాలి. ఇవి ఉంటే కంపల్సరీ అయితే సక్సెస్ అయ్యే తీరుతామండి. ఎందుకంటే నేను కూడా అలాగా చాలా ఇబ్బంది పడ్డదాన్నే. అయినప్పటికీ నా బ్లౌజులు నేనే స్టిచ్ చేసుకోవాలి అనే ఒక బలమైన థాట్ అయితే నాలో ఉండేదండి. అందువల్ల నేనైతే చాలా సులువుగా బ్లౌజెస్ స్టిచ్ చేసుకోవడం అనేది నేర్చుకోగలిగానండి. ఇప్పుడు మా అమ్మాయికి కుడుతున్నాను. అదే ఇప్పుడు బయట బ్లౌజులు కుట్టించుకోవాలంటే చాలా మనీ అవుతుందండి. మొన్న ఈ మధ్య రీసెంట్గా నాకు ఒంట్లో బాగోక నా వల్ల కాక కొత్త శారీస్ ఉండిపోయినాయి మొన్న సంక్రాంతి పండగకండి. నేను బయట ఇచ్చాను అనమాట. ఒక రెండు బ్లౌజులు బయట ఇచ్చాను. బ్లౌజ్కి వచ్చి సెవెన్ హండ్రెడ్ తీసుకున్నారండి.
మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అంతంత రేటు పెట్టి ఇప్పుడు రెండు బ్లౌజులు కుట్టించానంటే నాకు ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ అయిపోయినాయి కదండి. మరి మిడిల్ క్లాస్ వాళ్ళు అంతంత రేట్లు పెట్టి బ్లౌజులు కుట్టించాలంటే ఎంత కష్టమండి. మనం కొన్నది హండ్రెడ్ రూపీస్ శారీ అయినా కూడా ఇప్పుడు దానికి ఒక సెవెన్ హండ్రెడ్ పెట్టి బ్లౌజ్ కుట్టించాల్సిందే వస్తుంది. అంతంత కాస్ట్ పెట్టి కుట్టించుకోవాలంటే మిడిల్ క్లాస్లో అంత ఈజీ కాదు కదండి. ఇప్పుడు మోడల్ కావాలనుకుంటే ఎప్పుడన్నా ఏ పట్టు శారీ లాంటి వాటికో బయట కుట్టించుకున్నా అది వేరేగా ఉంటుంది. కానీ మరీ ప్రతీది బయట కుట్టించుకోవాలంటే ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ అంటే ఒక జాకెట్కి ఒక రెండు మూడు జాకెట్లు కుట్టిస్తే టూ థౌజండ్ ఈజీగా అయిపోతుంది. అందుకే నాకు నేనే ఇలాగా కనీసం ఇంట్లో వేసుకునేందుకు కూడా నాకు నేనే కుట్టుకోవాలి అన్న పట్టుదలతో అయితే నేర్చుకున్నాను. ఇప్పుడైతే బాగానే కుట్టుకుంటున్నానండి. మరి మీరందరూ కూడా నేర్చుకుని తప్పకుండా సక్సెస్ అవుతారని కోరుకుంటున్నానండి. మొత్తానికి అదిగో హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఎంత బాగుందో చూడండి. ఇలా సింపుల్ సింపుల్గా కుట్టుకుని మనకు మనమే వేసుకుంటే ఎంత బాగుంటుందో కదండి. మొత్తానికి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. అసలు ఎట్లా కుదురుతుందో ఏంటో, వస్తుందో రాదా అని ఎంత టెన్షన్గా కుట్టానండి. కానీ చక్కగా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరిందండి. నిజంగా బుట్ట హ్యాండ్ అంటే అసలు రాదేమో అనుకున్నాను, కానీ చాలా బాగా కుదిరిందండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసే కొద్దీ నాకు కూడా ఇంకా వీడియోస్ పెట్టాలి అనిపిస్తుందండి. వీడియోస్ పెట్టడం అంటే మాటలు కాదండి. ఒక బ్లౌజ్ కుడుతూ వీడియో తీసి వీడియో పెట్టాలంటే చాలా కష్టమండి. ఎందుకంటే టైం అంతా కూడా అటు చూసుకుంటూ ఇటు కుట్టుకుంటూ చాలా టైం వేస్ట్ అయిపోతుందండి. అంత కష్టపడాలి. మీరు సపోర్ట్ చేసే కొద్దీ నాకు పెట్టాలి అనే ఫీలింగ్ వస్తుందండి. తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మంచి మంచి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి.